హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. చాలా సింపుల్గా చికెన్ నూడిల్స్ని మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. కాకపోతే స్ట్రీట్ స్టైల్ అలా అని ఏం కాదు. బయట వాళ్ళు చికెన్ ఫ్రై చేసేటప్పుడు మైదా ఇవన్నీ యూస్ చేస్తారు కదా, అలా ఏం లేకుండా అప్పటికప్పుడు మనం ఈజీగానే చేసేసుకోవచ్చు. ఎవ్వరు ట్రై చేయలేని వాళ్ళైనా కొత్త వాళ్ళైనా సరే, ఎక్కువ టైం పడుతుంది అనుకున్న వాళ్ళు కూడా చేసేసుకోవచ్చు. ఇక్కడైతే నేను నూడిల్స్ తీసుకుంటున్నాను. ఈ ప్యాకెట్ నేను సూపర్ మార్కెట్లో మాకు లోకల్ మార్కెట్లో తీసుకున్నాను. దీంట్లో మనకి 5 పీసులు ఉన్నాయి. నేను 2 టైమ్స్ చేద్దాంలే అనేసి 2.5 అయితే తీసాను. తీసిన తర్వాత నీళ్ళు కూడా కొంచెం మరిగాయి. దీంట్లోనే కొంచెం ఆయిల్, కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకుంటే నూడిల్స్ మనకి ఒకదానికి ఒకటి అతుక్కోకుండా ఉంటాయి. నీళ్ళు మరిగిన తర్వాత నూడిల్స్ పెట్టేసి, జస్ట్ ఎక్కువ కూడా అవసరం లేదు. ఆల్రెడీ కుండ ఏంటంటే కుండలో ఎందుకు పెట్టానంటే నీళ్ళు ఎక్కువసేపు వేడిగా ఉంటాయి కదా అని చెప్పి పెట్టాను. స్టవ్ ఆఫ్ చేసేసి రెండే రెండు నిమిషాల నుంచి స్టవ్ ఆఫ్ చేసేసి నూడిల్స్ని వేరొక ప్లేట్లో తీసేసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇవి వేడిగా ఉంటాయి కదా, ఒకసారి చన్నీళ్ళు పోసుకొని మళ్ళీ ఆ నీళ్ళు వంపేస్తే మనకి ఒకదానికొకటి అతుక్కోకుండా పొడి పొడిగా ఉంటాయి. వాటిని ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. తర్వాత నేను చికెన్ తీసుకున్నాను. చికెన్ ఏంటంటే ఇంచుమించు పావు కిలో కన్నా తక్కువే ఉంటుంది. ఒక 200 to 150 grams ఉంటుంది. చిన్నగా కట్ చేసి ఉప్పు, పసుపు, కారం, చికెన్ మసాలా ఉంటే అది కొంచెం వేస్తున్నాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇదేంటంటే పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత రెడీ చేశాను. ఎప్పటి నుంచో అడుగుతున్నారు. చికెన్ మామూలుగా తీసుకొచ్చింది కొంచెం ఉంటే తీసి పక్కన పెట్టనమాట. లైట్గా కొద్దిగా నిమ్మరసం కూడా పిండేసి కలిపి పక్కన పెట్టిన తర్వాత ఆయిల్ వేసుకుని డైరెక్ట్ చికెన్ వేసి ఫ్రై చేసుకోవడమే. నార్మల్గా అయితే చికెన్ నూడిల్స్ చేసినప్పుడు దాంట్లో మైదా, కార్న్ఫ్లోర్ ఇవన్నీ బైండింగ్ కోసం వేసి డీప్ ఫ్రై చేసి వాటిని పీసెస్ లాగా కట్ చేస్తారు. నేనేం చేస్తానంటే మామూలుగా చికెన్నే ఫస్ట్ చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి డైరెక్ట్ ఫ్రై చేస్తాను అనమాట. మనం ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి మనకి నచ్చినట్టు చేసుకోవచ్చు. బయట ఇలాగే చేస్తారు కాబట్టి అలా చేయాలని ఏం లేదు. దానివల్ల ఏంటంటే ఆయిల్ ఎక్కువ పడదు, డీప్ ఫ్రై కూడా చేసినట్టు ఉండదు. ఇది షాలో ఫ్రై లాగే, ఎందుకంటే చాలా త్వరగా కుక్ అవుతుంది. మ్యారినేట్ చేసాం కాబట్టి చికెన్ ఫ్రై చేసినప్పుడే మంచి వాసన వచ్చేస్తుంది. చికెన్ని కొంచెం బాగా ఉడికి కొంచెం పైన క్రంచీగా అయిన తర్వాత తీసేసి ఒక 2 ఎగ్స్ని బీట్ చేసి, నేను ఇంకా జస్ట్ ఉప్పు కారం ఏమీ వేయలేదు. ఎందుకంటే ఈ ఆయిల్లోకి ఆల్రెడీ చికెన్లో వేసిన అన్ని మసాలాలు కూడా ఈ ఆయిల్లోకి దిగుతాయి కదా, ఇవన్నీ మనకి ఎగ్కి పట్టేస్తుంది. ఒకసారి ఎగ్ వేసిన తర్వాత మిక్స్ చేసేసుకుని లో ఫ్లేమ్లో ఉంచుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను క్యాబేజు, క్యాప్సికము పొడుగ్గా కట్ చేస్తున్నాను. ఎగ్ కూడా ఫ్రై అయిపోతుంది కదా, దీన్ని బౌల్లోకి తీసుకుని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి, అల్లము, వెల్లుల్లి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కాదు, అల్లాన్ని వెల్లుల్లి ముక్కల్లాగా కట్ చేసి వేసుకుంటేనే మనకి ఆ నూడిల్స్ చైనీస్ ఫ్లేవర్ వస్తుంది అన్నమాట. వీటిని ఇప్పటి నుంచి మనకి క్విక్గా అయిపోతుంది రెసిపీ. ఫ్లేమ్ అనేది కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని తర్వాత దీంట్లో కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇంట్లో నా దగ్గర soya sauce, green chilli sauce ఉంది, ఆ రెండు వేసాను. మీరు కావాలంటే టమాటో కెచప్, సాస్ కూడా టమాటో సాస్ ఏదైనా వేసుకోవచ్చు. నేను ఇంకా అదేం వేయలేదు. ఏంటంటే లేదు నా దగ్గర అయిపోయింది. కొద్దిగా సాల్టు, లైట్‌గా కారం వేస్తున్నాను. కారం ప్లేస్‌లో మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు. కానీ కొంచెం వేడి చేసేస్తదేమో అని నేను ఇంకా మిరియాల పొడి వేయలేదు. క్యాబేజీ, క్యాప్సికమ్ కూడా వేసేసి మంట హై ఫ్లేమ్‌లోనే ఉండాలి ఇక ఎప్పటి నుంచి. కాకపోతే మనం పెట్టే బాండీ ఇంకా పెద్దదైతే బాగుండేదన్నమాట. ఎందుకంటే నూడిల్స్ చేసినప్పుడు వాళ్ళు చైనీస్ తవా ఉంటది కదా! హ్యాండిల్ పట్టుకుని ఇలా ఇలా అంటుంటారు, సాటే చేస్తారు కాబట్టి అది ఇంకా బావుంటది. కాకపోతే కొంచెం కలిపేటప్పుడే కొంచెం ఓపికగా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఖచ్చితంగా స్టవ్ మీద పడతది. ఎందుకంటే మామూలుగా మనందరికీ ఏంటంటే వంట చేసేటప్పుడు ఏదైనా పడితే వెంటనే తుడిచేయడం, కొంచెం పడితేనే విసుగ్గా అనిపిస్తది కదా! అరే పడిపోయిందని. కాకపోతే ఈ నూడిల్స్ మిక్స్ చేసేటప్పుడు ఖచ్చితంగా స్టవ్ మీద పడతది. తర్వాత క్లీన్ చేసుకోవడమే. కానీ టేస్ట్ చాలా బావుంటుంది. పిల్లలకి మనం బయట నుంచి తీసుకురాకూడదు, మనం ఇంట్లోనే చేయాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఇలా ప్రిపేర్ చేయొచ్చు. ఇదే ప్లేస్‌లో మనం ఓన్లీ వెజిటబుల్స్‌తోనే చేయొచ్చు. కాకపోతే కొంచెం మా పిల్లలకి చికెన్ నూడిల్స్ అంటే చాలా ఇష్టం. అందుకని నేను చికెన్ కొంచెం ఎగ్ కూడా యాడ్ చేశానమాట. ఇలా చేసి పెడితే అసలు చాలా అంటే చాలా హ్యాపీగా తింటారు. ఈ నూడిల్స్ మనకి మైదాతో కాకుండా గోధుమ పిండితో చేసిన నూడిల్స్ కూడా మనకి అవైలబుల్‌గా ఉంటున్నాయి. ఇంతే అండి వీడియో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈరోజు పిల్లలకి స్నాక్స్ లాగా నేను ఈ నూడిల్స్ అయితే చేసిచ్చాను. వాళ్ళైతే చాలా ఇష్టంగా తిన్నారు. ఇంకా ఈవినింగ్ ఇంకా స్నాక్స్ లాగా నేను ఈ నూడిల్స్ పెట్టాను. ఇంకా నైట్ డిన్నర్ కూడా ఇంకా పిల్లలైతే తినలేదు. చాలా బాగుందన్నారు. పీస్ కూడా చికెన్ పీస్ మనకి ఫ్లేవర్‌ఫుల్‌గా ఉందన్నమాట. ఇదండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.